Hello friends, welcome back to my channel. Water lilies ఇవాళ క్లీనింగ్ మొదలు పెట్టానండి. ఇదైతే పాట్ ఇన్ పాట్ మెథడ్. మా ఫ్రెండ్ మంజుల శుభాకర్ నాకు గిఫ్ట్ ఇచ్చారు, దాన్ని తీసుకొచ్చి పెట్టాను. బాగా ఫ్లవర్స్ బ్రహ్మాండంగా పూస్తుంది, కానీ అది ఎందు లోపలంతా పాచి పట్టిపోయింది. ఇవాళ దాన్ని క్లీనింగ్ మొదలు పెట్టాను. ఇక ఎలాగూ ఒక దాన్ని క్లీన్ చేశాను కదా అని మొత్తం ఒక నాలుగైదు టబ్బులు ఉన్నాయి, అన్నీ క్లీనింగ్ మొదలు పెట్టాను. ఇవాళ ఈ పాచంతా తీసేసి, ఆ నీళ్లు చాలా సారవంతమైన నీళ్ళు అంట మా ఫ్రెండ్స్ చెప్పారు. ఆ నీళ్లు కింద పారబోయక అన్నారు. అవి తీసుకొచ్చి రోజా చెట్లకి వాటికి వీటికి అన్నిటికి పోసేసానండి. మంచి ఎరువు నీళ్ళు అవి. ఈ పక్క టబ్బులో ఇంతవరకు ఒక ఫ్లవర్ కూడా రాలేదు, కాకపోతే ఆకులు మాత్రం ఫ్రెష్గా వస్తున్నాయి. వాటిలో పైన గోరింటాకు ఆకులు, ఆ డిసెంబరాల ఆకులు అన్నీ పడిపోతాయి. అవన్నీ క్లీన్ చేసి కాస్త రంధ్రాలు పడిపోయిన ఆకులు ఉన్నాయి, ఆ ఆకులను తీసేసి ఆ నీళ్ళు కూడా సగం ఎత్తి చెట్లకు పోసా. ఇంకొక టబ్బులో కూడా సేమ్ అదే పని చేశా. దానిలో ఉండే ఆకులన్నీ తుంచేసి, అంటే బాగా హోల్స్ పడిపోయినాయి కొన్ని ఆకులు, చేసేసి ఇప్పుడు లాస్ట్కి పైప్ తోటి మొత్తం ఫ్రెష్గా నీళ్లు పట్టానండి. అంటే మొత్తం నీళ్లు పారబోయలేదు, చెట్లకు పోయలేదు, సగం సగం వరకు పోసి మిగిలినవన్నీ మళ్ళీ కొత్త నీళ్ళన్నీ మళ్ళీ ఫిల్ చేశాను. ఇంకా చూడాలి ఎలా వస్తాయో, నెక్స్ట్ ఫ్లవర్స్ వస్తాయో ఎలా చూడాలి. ఈ ఇంటి ముందు అయితే భలే అందంగా ఉన్నాయండి. ఆకులున్నా పర్వాలేదు, చాలా అందంగా ఉన్నాయి. నాకు ఇవన్నీ హగత్ గిఫ్ట్ ఇచ్చాడు చాలా వరకు. Thank you Hagath, thank you Manjula. ఇవి ఇంటి ముందు చాలా అందంగా ఉన్నాయి నాకు. ఆ తర్వాత ఇంకా ఈ పక్క కూడా అండి, ఇదిగోండి, ఇదైతే ఇంకా ఫ్లవర్స్ రాలేదు. ఇది కూడా హగత్ ఇచ్చాడు, మెక్సికన్ స్వర్డ్ అంట. ఇది వాటర్ మొజాయిక్. బాగుందా వీడియో? నచ్చితే like, share and subscribe. Thank you.